ఐదు వందల పదహారు కోట్ల మిగులుతో రూపొందించిన నగరపాలక సంస్థ బడ్జెట్ ని పాలకవర్గం ఆమోదించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం పదిహేను వందల ముప్పై నాలుగు కోట్లతో రూపొందించిన అంచనా బడ్జెట్ ని సోమవారం నిర్వహించిన ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో కార్పొరేషన్ పాలకవర్గం ఆమోదముద్ర తెలిపింది. మార్చి నెలాఖరులో వాయిదా పడిన నగరపాలక సంస్థ కౌన్సిల్ బడ్జెట్ సమావేశం మేయర్ షేక్ సజిలా అధ్యక్షతన తాజాగా నిర్వహించడం జరిగింది. Deputy mayor Diamond Babu, T T D floor leader Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu, ఇతర కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొన్నారు. తొలుత వీధి కుక్కల నియంత్రణ, వీధి కుక్కల దాడిలో బాలుడు మరణించిన ఘటనపై కౌన్సిల్ సమావేశంలో చర్చించారు. అనంతరం నగరపాలక సంస్థ బడ్జెట్ పై చర్చ సాగింది. ఆరు వందల డెబ్బై కోట్లు మిగులుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం పదమూడు వందల ముప్పై ఐదు కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టగా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల పదహారు కోట్లు మిగులుతో మొత్తం పదిహేను వందల ముప్పై నాలుగు కోట్లతో బడ్జెట్ ని కౌన్సిల్ ముందు ప్రవేశపెట్టారు. ఇందులో మురికివాడల అభివృద్ధి కోసం నలభై శాతం, ఎస్సీ ప్రాంతాల అభివృద్ధికి పదిహేడు శాతం, ఎస్టీ ప్రాంతాల అభివృద్ధికి ఐదు శాతం, స్త్రీ శిశు సంక్షేమం కోసం ఐదు శాతం, జనరల్ ఫండ్ ముప్పై రెండు శాతం బడ్జెట్లు కేటాయించారు. బడ్జెట్ కేటాయింపులపై deputy mayor Diamond Babu, Y C P కార్పొరేటర్లు పలు సందేహాలను వ్యక్తం చేశారు. అయితే గత నాలుగేళ్లుగా లేని సందేహాలు ఇప్పుడెందుకు వ్యక్తపరుస్తున్నారంటూ టీడీపీ, జనసేన కార్పొరేటర్లు ప్రశ్నించారు. దీంతో అధికార ప్రతిపక్ష సభ్యులు నడుమ కొద్దిసేపు వాదనలు చోటు చేసుకున్నాయి. బడ్జెట్ లోపాలను ఎత్తి చూపుతూ ఉంటే తమ మైకులను ఎందుకు కట్ చేస్తున్నారంటూ వైసీపీ మహిళా కార్పొరేటర్లు సూటిగా ప్రశ్నించారు.
ఎమ్మెల్సీ గారికి, యేసురత్నం గారికి మరియు ఈరోజు వాయిదా పడిన ప్రత్యేక సమావేశము తిరిగి ప్రారంభిస్తూ ఐదు వందల పదహారు కోట్లు నాలుగు లక్షల యాభై ఒక్క
చనిపోయింది.
సిక్స్ హండ్రెడ్ సెవెంటీ కోట్లు ఇరవై మూడు లక్షలు కౌన్సిలింగ్ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. గుంటూరు నగరపాలక నెంబర్ ఫిఫ్టీన్ నైన్టీన్ తేదీ పదిహేడు డిప్యూటీ మేయర్ గారికి, నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్స్ కి
పాప పాప చనిపోయింది కదా,
బాబు బాబు బాబు
పాప చనిపోయిన సందర్భంగా ఒక నిమిషం సందర్భం.
ఇది సభ్యుల ముందు ఉంచబడినది. దీనిపై చర్చించి ఆమోదము తెలుపవలసిందిగా కోరుకుంటున్నాను.